మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో మీ అందరికీ సర్వశుభాలు, దైవాశీస్సులు. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఈరోజు మూడవ భాగంలోనికి మనం వచ్చాము. అదేంటంటే యెహోవా, యేసు, పరిశుద్ధాత్ముడు ఒక్కటే అని తెలియజేసేటటువంటి కొన్ని లేఖనాలు, యేసు దేవుడని కొన్ని లేఖనాలు, పాత నిబంధనలో యేసుక్రీస్తు యొక్క ఛాయలు, నీడలు, ముందస్తు హెచ్చరికలు ఉన్నాయని తెలియజేసేటటువంటి ఒక నిరూపణ అన్నమాట. కాబట్టి ఈరోజు కూడా కొన్ని లేఖనాలు ఈ భాగంలో నేను ముందుంచుతాను. ఇది మూడవ భాగము. మనలో చాలా క్లుప్తంగా దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళిపోదాం. చూడండి, మీరు గమనించినట్లయితే యెషయా గ్రంథము 41వ అధ్యాయము 4వ వచనం, తర్వాత 44వ అధ్యాయము 6వ వచనం, తర్వాత 48వ వచనం, 48వ అధ్యాయం 12వ వచనంలో నేనే ఆయనను మొదటి వాడను కడపటి వాడను అనేటటువంటి మూడు సందర్భాలు అక్కడ యెహోవా చెప్తాడు. నేనే ఆయనను మొదటి వాడను కడపటి వాడను అని. ఇప్పుడు ఈ మాట మనం గమనించుకుంటే ప్రకటనలో ఉంటుంది. ప్రకటనలో కూడా మీరు చూస్తే ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం, నేను మొదటి వాడను కడపటి వాడను, ఇదిగో మృతి పొంది తిని గాని యుగ యుగములు సజీవుడనైతిని అంటాడు. మరి ఇప్పుడు ఆయన యెహోవా అక్కడ నేను మొదటి వాడను కడపటి వాడనంటే, మరి ఇప్పుడు ప్రకటనలో యేసు ప్రభు చెబుతున్నాడు. మరి యెహోవా ఆ మాట చెప్పినప్పుడు యేసు సైలెంట్గా మౌనంగా ఉండాలిగా. మరి యేసు ప్రభు చెబుతున్నాడు ఏంటి? నేను కూడా అనలా, నేను మొదటి వాడును కడపటి వాడును, ఇదిగో మృతులనైతిని కానీ యుగ యుగములు సజీవుడనైతిని అంటాడు. ఏంటి మరి ఇది? ఇప్పుడు ఆ యెహోవా యేసు ఒకటి కాదా? పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవా పలికిన మాటల్లో ఇక్కడ యేసు ప్రభు పలికాడు అంటే ఒకటే అనే కదా అర్థమవుతుంది మనకి. అంత మాత్రమేనా అంటే ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. ఇప్పుడు మొదటివాడు కడపటి వాడు అని మనం చూసాం. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. యేసే వెలుగు లోకానికి, యేసే వెలుగు, యెహోవాయే వెలుగు, మరి ఇద్దరు ఒకటే కదా. ఈ వెలుగు గురించి కూడా మనం చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము 2వ అధ్యాయం 5 చూసుకుంటే యెహోవా వెలుగులో నడుచుకుందుము అంటాడు అక్కడ, యెహోవా వెలుగులో. తర్వాత అదే యెషయా 60 అధ్యాయము 19లో చూసుకుంటే యెహోవాయే నిత్యమైన వెలుగు అని అక్కడ ఉంటుంది. యెహోవాయే నిత్యమైన వెలుగు అని అక్కడ స్పష్టంగా ఉంటుంది.
సరే, మరి మనం క్రొత్త నిబంధనకు వస్తే యోహాను సువార్త 8వ అధ్యాయం 12లో యేసు ప్రభు అంటాడు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను. మరి అక్కడ యెహోవా వెలుగు అన్నప్పుడు మరి ఇక్కడ యేసు ప్రభు క్రొత్త నిబంధనలో సైలెంట్ అయిపోవాలి. యెహోవా నా తండ్రి వెలుగు, నేను వెలుగు కాదని. మరి 8:12 యోహాను సువార్త 8:12 ఏమంటాడు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను అంటాడు. కొంచెం నేను చెప్పే కొంచెం ఆలోచన చేస్తున్నారా మీరు? నిరూపణ, నిరూపణ, యెహోవా యేసు ఒక్కటే, పరిశుద్ధాత్ముడు ఒక్కటే నిరూపణ. గమనించండి, ఇంకా ఉన్నాయి. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 5:6లో దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆలోచించండి. తర్వాత యోహాను సువార్త 1వ అధ్యాయము 4, 5, 7, 8, 9, 10 వచనాలు చూసుకుంటే, లోకములో నిజమైన వెలుగుండెను, ఆ వెలుగు చీకటిలోనికి ప్రవేశించుచున్నది, కానీ ఆ చీకటి ఆ వెలుగును గ్రహించకుండెను. తర్వాత యోహాను అంటాడు, నేను ఆ వెలుగు గురించి సాక్ష్యమిచ్చుటకు వచ్చి తిని అంటాడు. ఆ వెలుగు ఎవరు? యేసుక్రీస్తే. మరి పాత నిబంధనలు యెహోవా వెలుగైతే, పాత నిబంధనలు యెహోవా నేను మొదటి వాడిని కడపటి వాడిని అంటే, ప్రకటనలో మరి యోహాను సువార్తలో యేసుప్రభు నేను వెలుగును అంటాడు. మొదటి యోహాను పత్రికలో కూడా వెలుగును అంటాడు. ప్రకటనలో నేను మొదటి వాడిని కడపటి వాడిని అంటాడు ఏంటి? మీరు ఆలోచన చేయాలి. ఆలోచన చేసి పక్కాగా ఇవి సింక్ అవుతాయి ఒకదానికొకటి. ఇవి ఖచ్చితంగా యెహోవాయే యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు. కాకపోతే ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉన్నారు. దేవుడు ఒక్కడే అనే కోణంలో యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు. అర్థమైంది ఈ నా మాటలు? సో ఈ మూడో భాగంలో ఇంకింత చాలండి, ఎక్కువ లెంత్ తీసుకోకూడదు. ఇంకొంచెం కొంచెం కొద్ది కొద్దిగా మనం వివరించుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం. దేవుని చిత్తమైతే రేపు నాలుగో భాగంలో కలుస్తాను. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. నా కొరకు ప్రార్థన చేయండి. మీ అభిప్రాయం ఏంటో <clears throat> comment సెక్షన్లో తెలియచేయండి. మీ అందరి హృదయపూర్వక వందనాలు.